Hi friends, welcome to S R creation. ఈరోజు మగ్గం మీద గొలుసు కుట్టు ఎలా చేయాలో మనం వీడియో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మగ్గం వర్క్ గురించి చెప్పబోతున్నాము. చూడండి, నేను రెండు రెండు టూల్స్ గురించి చెప్పబోతున్నాను. ఇంకొకటేమో మనకు సూది కావాలి, గొలుసు కుట్టు చేయడానికి సూది కావాలి. సూదికేమో ఎలాంటి పాయింట్ ఉంటుందన్నమాట, ఈ పాయింట్స్ ఉండాలి పర్ఫెక్ట్గా. ఈ సూది కావాలి. ఇంకొకటేమో సూదితో చేయడానికి దారం కావాలి. దారం అనేది ఇది zari, zari number seven fifty three, అది మనకు బాగా యూజ్ అవుతుంది. నైంటీ పర్సెంట్ ఈ జరీ యూజ్ చేస్తాము. దానికి ఏంటంటే ఈ దా ఈ జరీని అలా పట్టుకోవాలి. స్టార్టింగ్ చేయాలంటే అలా పట్టుకోవాలి. దీనికి అలా ఇలా పట్టుకొని చక్కగా చేసినప్పుడు ఈ పాయింట్ని అలా లాగాలి కింద నుండి పై వరకు. ఇప్పుడు నేను ఇదే చేయ చేస్తున్నాను చూడండి. ఆ కింద అలా సేమ్ అలానే పట్టుకొని, ఇదిగోండి అలా పట్టుకొని దీనికి ఈ సూదితో పైకి లాగుతాను. ఇదిగోండి లాగాను. తర్వాత ఇంకొకటి అలా అలా చుట్టాలి కింద. ఆ చుట్టిన తర్వాత పైకి లాగితే వచ్చేస్తుంది గొలుసు. ఆ గొలుసు అలా వచ్చి ఆ గొలుసు కుట్టు అంటారనమాట. ఇదే మనకి రెండే రెండు ముఖ్యం. ఇప్పుడు చూడండి ఎలా ఎలా చుట్టాలి. అలా చుట్టిన తర్వాత ఇది వచ్చేసింది. కానీ మనకు కింద కనపడదు కాబట్టి ఇది చూడండి కింద నుండి అర్థం కావట్లేదు కాబట్టి కింద నుండి సూది పెడతాను, పై నుండి దారం. అలా ఈ దారంని ఇలా పట్టుకోవాలి. ఎలా పట్టుకున్న తర్వాత దానికి ఇలా చుట్టుకోవాలి. అలా చుట్టిన తర్వాత మళ్ళీ మనకి అలా అలా సూది వచ్చేస్తుంది. అలా చుట్టాలి. మళ్ళీ చుట్టిన తర్వాత కిందకి వెళ్ళింది, మళ్ళీ పైకి రావాలి, మళ్ళీ అలా చుట్టాలి. అలా అలా మనకి గొలుసు కొట్టు అది సింగిల్ పడుతుంది కాబట్టి బ్యాక్ సైడ్ చూడండి డబల్ పడే ఉంటుంది. ఇదిగోండి మనకు రైట్ సైడ్ ఇదే, కానీ అర్థం అవ్వాలంటే మనం బ్యాక్ నుండి చూపించామన్నమాట. సో వివర్స్, మనం చెప్పేది ఏంటంటే ఈ దారము ఈ సూదితో ఎలా లాగాలి, ఎలా చేయాలంటే ఇందాక ప్రాసెస్ చెప్పాను అనమాట. కింద నుండి పై పైకి తీ తీసాను సూది. ఇంకా మనం పర్ఫెక్ట్ ప్రాసెస్ ఏంటంటే పై నుండే కింద వరకు అలా పట్టుకొని ఎలా లాగాలి, అంతే. ఇదే మన ప్రాసెస్. ఇంకా నేను చూడండి మీ ముందు ప్రాసెస్ కూడా చేస్తున్నాను, అలానే సేమ్ మీరు కూడా నేర్చుకోవచ్చు. అలా అలా ఎంత కావాలంటే అంత లాగొచ్చు. మళ్ళీ కింద నుండి ఇది లాగితే కనుక కిందకి వెళ్తుంది, పైకి నేను సూది లాగితే కనుక పైకి దారం వస్తుంది. అదే మన ప్రాసెస్. అదే మనకు ఒక చిన్న సైజుగా గొలుసు తీసుకుంటే అలా కుడితే కనుక గొలుసు కుట్టు తయారవుతుంది. ఒక లైన్, నేను అవుట్లైన్ అంటారు, గోల్డ్ కలర్ అవుట్లైన్. ఈ ఏ వర్క్ అయినా సరే మగ్గం వర్క్లో అన్నిటికీ పనికి వస్తుంది, అన్నిటికీ అవుట్లైన్ అవుట్లైన్ చేయాలి. ఇదే మెయిన్, నైంటీ పర్సెంట్ ఇదే పనికి వస్తుంది మనకి. ఇదే స్టార్టింగ్, ఇదే లాస్ట్ అనమాట.
మధ్యలో అన్ని వర్క్స్ ఉంటే అది నేర్చుకోవాలంటే ఇది నేర్చుకుంటే కనుక మీరు నైంటీ పర్సెంట్ వర్క్ నేర్చుకున్నట్టే అంతే. ఇది మనకి సూది, ఇది దారం, ఈ రెండు ఉండాలి స్టార్టింగ్ అంతే. ఇలాంటి మాకు చిన్న మనకు చిన్న ఫ్రేమ్ ఉన్నా పర్వాలేదు, పెద్ద ఫ్రేమ్ అయినా తీసుకున్నా పర్వాలేదు, మనం స్టార్ట్ చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. మగ్గం ఫ్రేమ్ మామూలుగా ఉంటుంది. తర్వాత ఏంటంటే మనం ఈ క్లాత్ ఒక పట్టు ముక్క కానీ శారీ క్లాత్ కానీ అలా ఫిట్ చేద్దాము. ఆ ఫిట్ చేసిన తర్వాత మనం మార్కింగ్ గీయాలి. ఈ మార్కింగ్ మీకు కనపడుతుందేమో, వైట్ కలర్ అలా వేసాం మార్కింగ్. ఇది బ్యాక్ నెక్ అంటారు. ఈ బ్యాక్ నెక్ ఆల్రెడీ గీసాము కాబట్టి మీకు తెలియకపోవచ్చు. ఇప్పుడు నేను ఏంటంటే ఫ్రంట్ నెక్ కూడా గీస్తాము మీ ముందే. ఫ్రంట్ నెక్ అనేది ఏంటంటే ఇటు సైడ్, ఇదేమో బ్యాక్, అదే మెజర్మెంట్ అనమాట. అది ఆది బ్లౌజు. ఆ దీంతో మేము ఏంటంటే ఫ్రంట్ నెక్ గీస్తాము. ఫ్రంట్ నెక్ ఇదిగో గీసి ముక్క అది తీసుకొని అలా పెట్టుకొని, ఇది ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి ఇలా స్ట్రైట్ పెట్టుకోవాలి. క్రాస్ అయితే మనకు కావాల్సిందే క్రాసు. క్రాస్ అయితే అలా గీస్తామన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకొని అలా గీస్తాం. ఇటు ఒక మార్క్ పెట్టాలి, మధ్యలో ఒక మార్క్స్ పెట్టాలి. ఈ లైన్స్ అలా వచ్చి అలా గీస్తుండాలి. ఇక్కడ వరకు వచ్చి ఇది కంప్లీట్ అయిందనమాట. ఇది ఎలా కంప్లీట్ చేశాక దీని ముందు ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు, ఇది దాటకూడదు ఇటు. ఇప్పుడు నేను ఒక లైన్ మగ్గం వర్క్ లైన్ చేస్తాను, దాన్ని గొలుసు కుట్టు అంటారనమాట. అది మీరు ఒకసారి చూడండి. దీంతో చేస్తాము, ఈ పాయింట్తో వర్క్ వస్తుందన్నమాట. ఇదేమో జరీ, ఆ జరీ అంటారు థ్రెడ్. ఆ జరీ థ్రెడ్ని కింద పెట్టి ఇదేమో సూది పైన ఉండాలి. అది ఫస్ట్ కుట్టు నేను తీస్తున్నాను. ఇది చూడండి, కొంచెం క్లోజ్గా చూడండి కావాలంటే దగ్గరికి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇదిగోండి లైన్స్ వస్తుందంట. అలా అలా లైన్స్ చేస్తూ పూర్తిగా లైన్స్ వేసేయాలి ఒకటి. ఇది ఈ జి జరీ థ్రెడ్ అంటారు దాన్ని. ఇప్పుడు నేను పూర్తిగా లైన్ వేసేస్తాను అనమాట. చక్కగా నీట్గా వచ్చేస్తుంది. దాని తర్వాత పూస లైన్ కానీ స్టోన్ లైన్ కానీ మన ఇష్టం, మనకి ఏది కావాలంటే అది వేయచ్చు. ఈ లైన్స్ మొత్తం కంప్లీట్ చేసేస్తున్నాను. ఆ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్కి నాట్ వేయాలి. ఈ నాట్స్ వేసేస్తున్నాను. ఈ నాట్స్ వేసాక ఈ దారం అనేది కట్ చేయాలి కింద నుండి. అది కట్ చేశాను. ఈ లైన్స్ కంప్లీట్ అయింది. దీని తర్వాత మనకి ఏమైనా పెద్ద డిజైన్ అయితే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే గీస్తాను. ఈ గీసి ముక్కతోనే ఒక డిజైన్ గీసేస్తున్నాను. అలా దానికి ఆకులు కానీ స్టోన్స్ కానీ ఏది పెట్టాలంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి కూడా సేమ్ యాజ్ it is ఈ ఈ థ్రెడ్తోనే అవుట్లైన్ చేసేస్తాను. దాని మధ్యలో మనం వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవుట్లైన్ ఇక్కడ నుండి మొదలు పెడతాను అనమాట. చూడండి మీకు నీట్గా కనపడుతుందేమో. ఇదిగోండి ఈ లైన్స్ అలా చేసి ఇంకా ఫాస్ట్గా నేను చేయవచ్చు, ఎందుకంటే వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు కనపడదేమో, అందుకే ఫాస్ట్గా చేయట్లేదు, స్లోగానే చేస్తున్నాను. ఇంకా ఇంకొక లైన్ అలానే చేయాలి సేమ్. ఇదేమో చిన్న డిజైన్ మనకు కంప్లీట్ అయిపోతుంది. మీరు ఇంకా డీప్గా నేర్చుకోవాలంటే, డీప్గా చూడాలంటే మళ్ళీ మన ఛానల్ విజిట్ చేయండి, ఇంకా వీడియో వస్తూనే ఉంటాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ బాక్స్లో అడగండి, నేను డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. మన దగ్గర నేర్చుకోవడానికి, వర్క్ చేయించుకోవడానికి ఏ వర్క్ అయినా సరే, షేర్వాణి కానీ కోట్ కానీ, ఇప్పుడు ట్రెండింగ్లో కోటు షేర్వాణీలో బాగా వర్క్ చేయిస్తున్నారు కదా, అలాంటి కూడా వర్క్ చేస్తాము. ఇదిగోండి మనకి డిజైన్ రెడీ అయిందనమాట. సింపుల్గా ఓన్లీ అవుట్లైన్, దాని మధ్యలో ఫీలింగ్ మనం పూస కానీ స్టోన్ కానీ ఏది కావాలంటే అది చేయవచ్చు. ఇంకా మనం ఈ డిజైన్ చిన్న డిజైన్ కంప్లీట్ అయింది, దానికి చేయాలంటే ఇంకా అలా హెవీ వర్క్ చేసుకోవచ్చు. ఈ నెక్స్ట్ వీడియోలో మీకు ఎలాంటి వర్క్ కూడా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్. సేమ్ అలానే బ్యాక్ నెక్ వస్తుంది. హ్యాండ్ కూడా మనకి ఇటువైపు రెండు హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇది సగం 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 హ్యాండ్స్ వస్తాయి. ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్. ఫ్రంట్ వన్ సైడే వస్తుంది కాబట్టి వన్ సైడే డిజైన్ చేయాలి, ఇంకొక సైడ్ డిజైన్ రాదు, అంతే. అయ్యాక కట్ చేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లేదంటే బయటనా చేయించుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఏదైనా సరే మనం రెడీగా ఇస్తాం, అంతే. ఇది మీకు ఇంకా వీడియోస్ కావాలంటే, ఇంకా మీకు ఇంకా నేర్చుకోవాలంటే మన ఛానల్ విజిట్ చేయండి. అన్నీ మీకు స్టెప్ బై స్టెప్ నే నేర్పిస్తాను. ఏమైనా డౌట్ ఉంటే వెంటనే అడగండి. ఇంకో లేదంటే ఎలాంటి వీడియో కావాలి, ఇంకో ఏ ఏ స్టెప్ నేర్చుకోవాలంటే ఆ వీడియోస్ మీరు అడగండి, నేను చేసి పెడతాను.
మరిన్ని ఎలాంటి వీడియో డీటెయిల్గా కావాలంటే మన ఛానల్ రెగ్యులర్గా విజిట్ చేయండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో బ్లౌజ్ ఎలా ఫిట్టింగు, మార్కింగ్ చేయాలని తెలుసుకుందాం. Thank you.